పార్టీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నర్సన్నపేట పట్టణ పార్టీ కార్యాలయం ప్రజా సదన్లో ఏర్పాటు చేసిన మహిళా దినోత్సవ వేడుకలకు మహిళా సోదరీమణులు, మహాశక్తి టీం కన్వీనర్లు ఆహ్వానం మేరకు విచ్చేసిన మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ శ్రీ బగ్గు రమణమూర్తి ముందుగా కేక్ కటింగ్ చేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత రమణమూర్తి మాట్లాడారు.
సమానత్వం అనేది ఉమెన్ ఎంపవర్మెంట్కి మోస్ట్ కీ రోల్ ప్లే చేస్తుంది. కానీ ఆ సమానత్వం అనేది ఒక ఇంటి నుంచి, యాక్చువల్గా కిడ్ నుంచి ఉన్నప్పటి నుంచి మొదలవ్వాలి. అలా మొదలవ్వాలి అంటే గవర్నమెంట్స్ స్టెప్స్ తీసుకుంటాయి. ఇన్ కేస్ గవర్నమెంట్ స్టెప్ తీసుకోకపోతే కనుక ఫ్యామిలీగా మనం ఇంట్లో తల్లి తండ్రిగా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, సో ఇంట్లో మనం ముఖ్యంగా మొదలు పెట్టాలి అది సమానత్వం నేర్పడం. సమానత్వంతో పాటు ఎడ్యుకేషన్ చాలా కీ రోల్ ఇందులో ప్లే చేస్తుంది. ఎడ్యుకేటెడ్ హోమ్స్లోని, అన్ఎడ్యుకేటెడ్ హోమ్స్లోని ఈ ఈక్వాలిటీ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలానే మన పార్టీ తెలుగుదేశం పార్టీ మన మహిళలకి ఏం చేసింది అని మనం మాట్లాడడం మొదలు పెడితే కనుక, ఇది మన రాష్ట్ర పార్టీలో మొట్టమొదటి పార్టీ మనకి రిజర్వేషన్ ప్రవేశపెట్టింది. అలానే అన్న ఎన్టీఆర్ గారు మనకి ఆస్తి హక్కులు కానీ, సమాన ఆస్తి హక్కులు కానీ ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. దానివల్ల లేడీస్ చాలా ఆర్థికంగా బలోపేతం అవ్వడం వలనను, అలానే ఎడ్యుకేషన్లో బలోపేతం అవ్వడం వలన ఈ ఈక్వాలిటీకి, అంటే ఈ సమానత్వానికి మనం ఇంకా అంతవరకు రీచ్ అవ్వలేదు. రీచ్ అయ్యే అట్లీస్ట్ ఒక స్కోప్ చూపించారు.